Hello friends, welcome back to our channel. Parvati పరమేశ్వరుల గారాల తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భూలోకంలో ఎన్నో ప్రాంతాల్లో వెలిశారు. కొన్ని ప్రాంతాల్లో ఇలా దర్శనమిచ్చే స్వామి కొన్ని ప్రదేశాల్లో సర్పాకారంలోనూ లింగాకారంలోనూ పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా కొలువై ఉంటారు. అందుకు పూర్తి భిన్నంగా స్వామివారు స్వయంభూమూర్తి కనిపించే క్షేత్రం ఒకటుంది. అదే అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం. సుబ్రహ్మణ్య స్వామి ఎన్నో కథలున్నాయి. చాలా కాలం క్రితం ఇక్కడి చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేదట. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ఆ పుట్టలోకి వెళ్ళడం రావడం చాలామంది చూసేవాళ్ళు. అయితే దానిని చూడగానే పవిత్రమైన భావన కలగడం వలన ఎవరు కూడా దానికి హాని తలపెట్టలేదు. ఇక ఆ తర్వాత కాలంలో చెరువులో నీరు పెరగడం వలన పుట్ట కరిగిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు చెరువులో మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశం నుంచి ఏకశిలపై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సుందర మనోహర విగ్రహం బయటపడింది అని చెబుతారు. ఈ విగ్రహం సుమారు రెండడుగుల ఎత్తుతో సృష్టి ఆకృతితో తేజరిల్లుతోందట. అయితే అప్పట్లో ఆ స్వామి భక్తులతో స్వయంగా మాట్లాడేవారని ఇప్పటి ప్రజలు చెబుతూ ఉంటారు. అది స్వామివారి మహిమగా భావించిన గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించడం ఆరంభించారు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పం వలె పొలుసులతో కూడి ఉండటం ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెబుతూ ఉంటారు. అత్తిలి సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ వల్లి దేవసేన సమేతంగా చాలా చిన్న విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. ఆలయ ఆవరణంలో స్వామివారితో పాటు రామ సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వామివారికి రోజు చేసే పూజా కార్యక్రమాలతో పాటు షష్ఠి రోజు చేసే వివిధ రకాల సేవలు ఎంతగానో ఆకట్టుకుంటాయి. అత్తిలి వాసులకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్య దైవం. షష్ఠి సందర్భంగా ఈ భక్తి ప్రస్ఫుటమవుతుంది. అత్తిలి షష్ఠి అంటే ప్రతి యాత్రికుడికి ప్రీతి. ఇక్కడ షష్ఠి ఉత్సవాలు చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.